Welcome to Rajaneethi. Chittoor జిల్లాలో అధికార తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడి సోదరుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నాడు. ఇప్పటికే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో ఈ విషయం మీద చర్చలు జరిపారు. ఈ నెల పన్నెండో తారీఖున ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆయన పేరు గాలి జగదీష్. నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్కి జగదీష్ తమ్ముడు అవుతారు. వీళ్ళిద్దరి మధ్య చాలా కాలంగా విభేదాలు ఉన్నాయి. వీళ్ళ తండ్రి దివంగత గాలి ముద్దుకృష్ణనాయుడు గారు తెలుగుదేశం పార్టీలో సీనియర్ లీడర్గా ఉండేవారు, మంత్రిగా పనిచేశారు, ఆరుసార్లు ఎమ్మెల్యే గెలిచారు. ఆయన అనారోగ్యంతో చనిపోయిన తర్వాత వీళ్ళ మధ్య వారసత్వ పోరు మొదలైంది. జగదీష్ మామ కర్ణాటకలో మాజీ మంత్రి కట్టా సుబ్రహ్మణ్యం నాయుడు అని ఆయన కర్ణాటకలో మంత్రిగా పనిచేశారు. ఫైనాన్షియల్గా కూడా బాగా సౌండ్ ఆయన. ఈ వారసత్వ పోరులో తల్లి కూడా, వీళ్ళ తల్లి కూడా అంటే ముద్దుకృష్ణనాయుడు గారి వైఫ్ కూడా చిన్న కొడుకు వైపే మొగ్గారు. అయితే ఈ పంతొమ్మిది ఎన్నికల్లో అధిష్టానం మాత్రం భానుప్రకాష్ వైపు మొగ్గు చూపింది. యాక్చువల్గా భానుప్రకాష్కి అప్పటికే నియోజకవర్గంలో కార్యకర్తల మద్దతు పొందగలిగారు. సో అందుకని అధిష్టానం ఈయన వైపు మొగ్గింది, ఈయనకి టికెట్ ఇచ్చింది. ఆ ఎన్నికల్లో రెండు వేల ఏడు వందల ఓట్ల మెజారిటీతో రోజా గారి మీద ఓడిపోయారు ఈయన. ఆ తర్వాత మొన్న ఇరవై నాలుగులో అయితే భారీ మెజారిటీతో నలభై ఐదు వేల మెజారిటీతో గెలిచారు. గెలిచిన తర్వాత ఆటోమేటిక్గా పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాతనే తెలుగుదేశంలో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు భానుప్రకాష్. అలాగే ఇప్పుడు నియోజకవర్గం మీద కూడా పట్టు సాధించారు. సో ఇక తెలుగుదేశం పార్టీ వైపు నుంచి తనకేమి అవకాశాలు ఉండవనుకున్నారో మరేంటో కానీ మొత్తానికి జగదీష్ గారు జగన్ గారితో మాట్లాడుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. అయితే ఇక్కడ నగర్లో రోజా గారు ఉన్నారు ఆల్రెడీ, మాజీ ఎమ్మెల్యేగా అక్కడ ఉన్నారు, ఇన్ఛార్జిగా ఉన్నారు. సో ఇప్పుడు జగదీష్ చేరికతో రోజాకి చెక్ చెప్పబోతున్నారన్న చర్చ కూడా ఒకటి జరుగుతూ ఉంది. ఎందుకంటే రోజా గారి మీద గత ఐదేళ్లలో చాలా ఆరోపణలు వచ్చినాయి. నియోజకవర్గంలో గ్రూప్ గొడవలు స్టార్ట్ అయినాయి. ఒక గ్రూప్కి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు సపోర్ట్ ఇచ్చారు, రోజా వ్యతిరేక గ్రూప్కి రామచంద్రారెడ్డి సపోర్ట్ ఉందని చెప్పి వార్తలు వచ్చినాయి. అప్పట్లోనే కేసులు పెట్టుకున్నారు, సొంత పార్టీ వాళ్ళ మీద రోజా కేసులు పెట్టించిందన్న ఆరోపణలు వచ్చినాయి. సో గొడవలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు జగదీష్ని చేర్చుకోవడం మూలంగా అది రోజాకి చెక్ చెప్పడానికి అన్న చర్చ కూడా ఒకటి జరుగుతూ ఉంది. ఎందుకంటే ఏదో ఒక హామీ లేనిదే జగదీష్ కూడా చేరరు. ఇవాళ అధికారంలో లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంలో ఉంది. రేపు పొద్దున ఏం జరుగుతుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఆ పార్టీలో చేరుతున్నాడు అంటే ఖచ్చితంగా ఏదో ఒక హామీ లభించి ఉంటుంది. మేబీ అది రోజాకి చెక్ చెప్పడానికేనేమో అన్న చర్చ ఒకటి జరుగుతూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.